స్వదేశంగా నిర్మించిన తొలి విమాన వాహక నౌక INS Vikrant two thousand twenty టూలో నౌకాదళంలో ప్రవేశపెట్టబడింది. అయితే ఇది దేశ సముద్ర రక్షణ సామర్థ్యాన్ని మరింత బలపరచడానికి నిర్మించారు. అయితే పాకిస్తాన్ను INS Vikrant మోకాళ్ళపై కూర్చోబెట్టిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే అన్నారు. దీపావళి వేడుకలను ఐఎన్ఎస్ విక్రాంత్లో జరుపుకోవడం ఆనందంగా ఉందని అయితే చెప్పారు. పాక్ నౌకలు అడుగు ముందుకు వేయాలంటేనే బడిపో భయపడిపోయాయని అన్నారు. పహల్గామ్లో జరిగిన ఒక బా పాక్ ఉగ్రదాడికి వ్యతిరేకంగా కేంద్రం చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో INS Vikrant ప్రభావవంతంగా పనిచేసిందని ప్రశంసించారు. గోవా తీరంలో ఐఎన్ఎస్ విక్రాంత్లో నేవీ దళంతో కలిసి ఆయన దీపావళి వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాని గారు మాట్లాడడం జరిగింది. దీంట్లో INS Vikrant గురించి మరింత సమాచారం కోసం అయితే చెప్తున్నారు. INS Vikrant ప్రత్యేకతలు, సామర్థ్యం, యుద్ధ నైపుణ్యంపై పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండియా స్వదేశీయంగా నిర్మించిన తొలి విమాన వాహన నౌక INS Vikrant. దీన్ని టూ థౌజండ్ ట్వంటీ టూలో నౌకాదళంలో ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇది దేశ సముద్ర రక్షణ సామర్థ్యాన్ని మరింత బలపరచడానికి నిర్మించారు. హై లెవెల్ టెక్నాలజీతో నిర్మించిన ఈ యుద్ధ నౌకను సిటీ ఆన్ the move అని కూడా పిలుస్తారు. ఈ నౌకకు విక్రాంత్ అనే పేరు అయితే పెట్టడం జరిగింది. దానికి ముందు ఉన్న నౌకను గౌరవించడానికి, ఆ నౌక శక్తి సామర్థ్యాలను తెలియజేయడానికి అయితే ఈ పేరు పెట్టారంట. ఆ నౌక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో పాకిస్తాన్పై భారత్ సాధించిన విజయానికి కీలక పాత్ర అయితే పోషించిందంట. సో దేశంలో ఇప్పటివరకు నిర్మించిన అతిపెద్ద నౌకగా INS Vikrant అయితే నిలిచింది. ఈ నౌక పొడవు వచ్చి రెండు వందల అరవై రెండు మీటర్లు, వెడల్పు వచ్చి అరవై రెండు మీటర్లు. ఇది రష్యా ప్లాట్ఫారంపై అయితే నిర్మించబడింది. ఇది ఐఎన్ఎస్ విక్రమాదిత్య తర్వాత భారత నౌకాదళంలో రెండో వా విమాన వాహన నౌక అంట. ఈ నౌక విస్తీర్ణంలో సులభంగా అర్థం చేసుకోవాలంటే ఇది రెండు ఫుట్బాల్ మైదానాల పొడవుతో పద్దెనిమిది అంతస్తుల ఎత్తుతో సమానంగా ఉంటుందంట. నౌకలోని హ్యాంగర్ రెండు ఒలింపిక్ పరిమాణపు స్విమ్మింగ్ పూల్ అంత పెద్దగా ఉంటుందన్నమాట. అయితే ఈ యుద్ధ నౌకలో ముప్పై విమానాలు, అనగా ఉదాహరణ MiG twenty nine K fighter జెట్లు, హెలికాప్టర్లు ఉండే అంత కెపాసిటీ అయితే దీనికి ఉంటుందంట. దాదాపు పదహారు వందల మంది సిబ్బందికి ఇందులో వసతి ఉంటుందంట. దీన్ని నిర్మించడానికి పదేళ్లకు పైగా సమయం అయితే పట్టింది. ఇందులో పదహారు పడకల ఆసుపత్రి, రెండు వందల యాభై ట్యాంకర్ల ఇంధనం, అలాగే రెండు వేల నాలుగు వందల కంపార్ట్మెంట్లు ఉండటం విశేషం. గతేడాది చివరిలో దక్షిణ నౌకాదళ కమాండ్ ప్రధాన అధికారి ప్రకటించిన ప్రకారం INS Vikrant తన తుది ఆపరేషన్ క్లియరెన్స్ పూర్తి చేసి పూర్తి స్థాయి ఆపరేషన్లను విజయవంతమైతే చేసిందంట. ప్రస్తుతం ఇది పశ్చిమ నౌకాదళ కమాండ్ పరిధిలో ఉంది. అంటే కాకుండా అన్ని నౌకా కార్యకలాపాలను సమర్థంగా నిర్వహించగల సామర్థ్యం అయితే ఇది కలిగి ఉందని చెప్తున్నారు. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.